క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు టాపిక్ వచ్చి ఇంటిలో తులసి మొక్క ఎన్ని ఉండాలి అనే వాటి మీద నేను ప్రోగ్రాం చేస్తున్నాను. తులసి మొక్కను హిందూ సాంప్రదాయంలో పవిత్రంగా భావిస్తారు. ఇది నెగటివ్ శక్తిని తగ్గించి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. తులసిని ఇంట్లో పెంచటం శుభంగా భావిస్తారు. ఇది నెగటివ్ శక్తిని తగ్గించడమే కాకుండా సానుకూల వాతావరణాన్ని సృష్టించే శక్తిని కలిగి ఉంటుంది. తులసిని శాస్త్రపరంగా లక్ష్మీదేవి కటాక్షంగా చూస్తారు. అందుకే చాలామంది తులసిని ఇంట్లో పెంచుతారు. ఇది సంపద, శాంతి, ఆరోగ్యం వంటి విషయాలలో మంచిని ఆకర్షించే ఉద్గత మంత్రంగా భావించబడుతుంది. వేదాలలో తులసిని పవిత్రత, భక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యంగా భావిస్తారు. తులసి మణిపాదానికి శ్రీ విష్ణువు హృదయం అని పురాణాలు చెబుతున్నాయి. తులసి మొక్క లేనిదే హిందూ గృహాన్ని సంపూర్ణంగా పరిగణించరు. ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలు ఉండాలా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. ఆచారాలు, జ్యోతిష్యం ప్రకారం ఒకటి కంటే ఎక్కువ తులసి మొక్కలు పెంచవచ్చు. కానీ అవి 3, 5, 7 వంటి బేసి సంఖ్యలో ఉండాలి. అలా చేయడం శుభంగా భావిస్తారు. అయితే ప్రతి మొక్కను శుభ్రంగా ఉంచటం, పూజా స్థలంలో గౌరవంగా ఉంచటం అవసరం. మొక్కల చుట్టూ మలినాలు, పాదరక్షణలు, చెత్త ఉంచటం తప్పు. ఉదయం తులసి దగ్గర దీపం వెలిగించటం, నీళ్లు పోయడం వలన ఇంట్లో దోషాలు తొలగిపోతాయి, శాంతి కలుగుతుంది. తులసిని పెంచేటప్పుడు తూర్పు లేదా ఈశాన్య దిక్కు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. మట్టి నేలలో నాటడం కన్నా కంటైనర్లో వాడితే ఆరోగ్యంగా పెరుగుతుంది. తులసి మొక్క నేరుగా నేలను తాకకుండా ఉండేలా చూడాలి. మొక్క దగ్గర పరిశుభ్రంగా తప్పనిసరిగా పాటించాలి. పరంపరగా ఆదివారం లేదా ఏకాదశి రోజుల్లో తులసిని తాకటం మంచిది కాదని నమ్మకం ఉంది. ఈ రోజుల్లో తులసికి విశ్రాంతి ఇవ్వాల్సిన రోజులుగా భావిస్తారు. తులసి మొక్క వాడటానికి గురువారం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈరోజు నాటిన తులసి కుటుంబానికి ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చే శక్తి కలిగి రుణబాధలు తగ్గి సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతి ఒక్కరి విశ్వాసం. ప్రాచీన పురాణాలలో తులసి మొక్కను కొలిచేందుకు రకరకాల కారణాలు ఉన్నాయి. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా భక్తులు అంతిమ లక్ష్యమైన మోక్షసిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక, మరణించుట, మళ్ళీ జన్మెత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గమే ఈ మోక్షం. ఇందుకోసమే సృష్టిలోని ప్రతి జీవి ఆశపడుతుంటారు. సాధారణ జలుబు, దగ్గు, ఇతర వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు తులసి ఇంట్లో ఉంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం. ప్రతి ఒక్కరూ నా ఛానల్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.